సిల్వర్ స్క్రీన్పై తనొక సంచలనం. అత్తింటి వేధింపులు తట్టుకోలేక ఇంటి నుంచి పారిపోయి చెన్నై చేరుకున్న ఓ సాధారణమైన అమ్మాయి. ఒక్కో విషయాన్ని నేర్చుకుంటూ ఇండస్ట్రీలో తనకంటూ ఒక ఉన్నతమైన స్థాయికి ఎదిగింది. నటిగాను ఒక డ్యాన్సర్గాను సినీ రంగంలో తనకంటూ మంచి క్రేజ్ను సంపాదించుకుంది. ఇప్పటికీ కూడా తెలుగు సినిమా పరిశ్రమలో చెరగని రూపం ఈ ముద్దుగుమ్మ. తనెవరో తెలుసుకునే ముందు ముందుగా మన Viswa Reviews ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. సినీ రంగంలో చెరగని అందమైన రూపం, మత్తెక్కించే ఆ వాలుకళ్ళు, చూడచక్కని ముఖ సౌందర్యంతో అప్పట్లో కుర్రాళ్ళ హృదయాలను ఆకర్షించిన ముద్దుగుమ్మ సిల్క్ స్మిత. అప్పట్లో ఇండస్ట్రీలో ఆమె ఓ సంచలనం. సిల్క్ స్మిత ఉంటే చాలు మన సినిమా ఖచ్చితంగా బ్లాక్ బస్టర్ హిట్ అనే రేంజ్లో తన స్టార్డమ్ను సంపాదించుకుంది. సినిమాల్లో స్పెషల్ సాంగ్స్ మాత్రమే కాదు, అప్పట్లో కుర్రాళ్ళ మనసులు గెలిచిన లేడీ సూపర్ స్టార్ అనే చెప్పుకోవాలి. ఒక్కో పాటకు అగ్ర హీరోలకు మించిన పారితోషికం తీసుకున్న ఏకైక హీరోయిన్ మన సిల్క్ స్మిత అని చెప్పుకోవడంలో ఎటువంటి సందేహం లేదు. తన స్పెషల్ సాంగ్ ఉందంటే చాలామంది నిర్మాతలు కలెక్షన్స్ విషయంలో ఊపిరి పీల్చుకునే వాళ్ళట. సిల్క్ స్మిత డేట్స్ కోసం పెద్ద పెద్ద స్టార్స్, డైరెక్టర్స్ సైతం ఎదురు చూసేవాళ్ళట. ఒకటిన్నర దశాబ్దంకు పైగా తన అందంతో, అభినయంతో వెండితెరపై ఓ వెలుగు వెలిగి ప్రేక్షకులను ఉర్రూతలూగించిన సిల్క్ స్మిత గారు అర్ధాంతరంగా తనువు చాలించారు. ఒకప్పుడు సిల్క్ స్మిత అగ్రతార. ఎలా అంటే పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో ఒక సినిమా షూటింగ్ సెట్లో సిల్క్ స్మిత యాపిల్ తింటుండగా షాట్ రెడీ మేడం అని చెప్పి తనను పిలిచారట. దీంతో తింటున్న యాపిల్ని అక్కడే వదిలి షూట్ కోసం వెళ్ళిపోయారట. అలా ఆ సగం తిన్న యాపిల్ని సిల్క్ స్మిత మేకప్ మెన్ అక్కడికక్కడే వేలం వేస్తే సెట్లో ఉన్న వాళ్ళు ఆ యాపిల్ని కొనడానికి పోటీ పడ్డారట. అలా పోటీ పడి దాదాపు ముప్పై వేలకు పైగా అమ్ముడుపోయిందట. అప్పట్లో ముప్పై వేలు అంటే ఇప్పటి ప్రకారం కొన్ని లక్షలనే చెప్పుకోవాలి. సో ఫ్రెండ్స్, చూశారు కదా అప్పట్లోనే తను ఎంత క్రేజ్ సంపాదించుకుందో. మరొకసారి మర్చిపోయి ఉంటే మన Viswa Reviews ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేసి కామెంట్ చేయండి ప్లీజ్.